SR7TV news channel కి స్వాగతం. నా పేరు స్వాతి. మండల ముదిరాజ్ సేవా సంఘం ఐక్యవేదిక అధ్యక్షుడిగా ఎన్నుకోబడిన సామంచి మురళికి ఘనంగా సన్మానం. తిరుపతి జిల్లా సత్యవేడు మండలం ముదిరాజ్ సంఘం ప్రధాన అధ్యక్షుడు పామంజి మురళిని నూతనంగా ఎన్నుకోబడిన సందర్భంగా సన్మాన కార్యక్రమం శుక్రవారం రాత్రి మదనంబేడు గ్రామంలో నిర్వహించారు. గ్రామ పెద్దలు, యువకులు గజమాల వేసి సత్కరించారు. ఈ సందర్భంగా మురళి మాట్లాడుతూ సంఘం విధి విధానాన్ని పాటిస్తూ ప్రతి ఒక్కరికి గుర్తింపు వచ్చే విధంగా తన వంతు కృషి చేస్తానని తెలిపారు. సంఘం అభివృద్ధి కొరకు తన వంతు తాను ఎల్లవెల్లలా కృషి చేస్తానని, సత్యవేడు మండల ముదిరాజ్ సేవా సంఘం అధ్యక్షుడిగా తనను ఎంపిక చేసినందుకు మండల పెద్దలకు, యువకులకు ప్రత్యేక ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేశారు.
ఈరోజు ఇక్కడ మదనమేడ గ్రామంలో ఇంత పెద్దన యువత గాని పెద్దలు గాని ముదిరాజు కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు మన అధ్యక్షుడైనటువంటి చిన్నా గారిని సన్మానించడం చాలా ఆనందకరమైనది. ఇన్నేళ్ల జీవితంలో మనం ఎప్పుడూ కూడా ఈ విధంగా ముదిరాజు అధ్యక్షులు కానీ ఇంత ఐక్యత కానీ ఏ రోజు చూడలేదు.
ఇంత ఐక్యత లేదు లేదు.
ఎందుకంటే ఫస్ట్ టైం ఇంత ఇంత భారీ ఎత్తున యువతంతా కూడా ముందుకు వచ్చి ఈ రోజు అధ్యక్షుడిని సన్మానించడం. మనం మీ అందరికీ ఇక్కడున్న యువకులందరూ కూడా ఒకే ఒకటి చెప్తాను, మనం ఆర్థికంగా కానీ రాజకీయంగా కానీ ఏ విధంగా ఎదగాలంటే మనకున్నటువంటి ఒకే ఒక ఆప్షన్ ఏంటంటే చదువుకోవాలా. మనం ఈ రోజు రాజకీయంగానే కాదు ధనబలంగా కూడా వెనుకబడి ఉన్నాం అంటే దానికి మెయిన్ కారణం ఏంటంటే చదువుకోకపోవడం.
అన్ని విషయాలను వెనకబడి ఉన్నాము.
మనలో చదువుకున్నారనుకో, మన జాతిలో చదువుకుంటే రేపు భావి తరాలు ఎవరైతే మనం నెక్స్ట్ జనరేషన్ ఎవరు వస్తారో వాళ్ళందరికీ కూడా లీడర్లుగా ఎదిగేదానికి చాలా అవకాశం ఉంటుంది.
చాలా అవకాశాలు ఉన్నాయి.
ఏమా ఒకే ఒక పాయింట్, ఈరోజు సత్యవేడు నియోజకవర్గంలో అత్యధిక పాపులేషన్ మనం ఉన్నాం. ఇదే ముదిరాజు కమ్యూనిటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా అత్యధిక కమ్యూనిటీ మనం ఉన్నారు.
ముదిరాజు ఎక్కువ సత్యవేడు మండలం.
మనం లేరు అనేసి అందరూ భ్రమపడుతున్నారు. అందరూ ఈరోజు ఈ రాష్ట్రంలోనే సత్యవేడు నియోజకవర్గంలో 45,000 మంది, ఎప్పుడో లెక్కలు, ఇది రోజు లెక్కలు కాదు, ఏమా 45,000 మందికి పైగా ముత్తరాజులు ఉన్నారని చెప్పేసి అంచనాలు.
ఇప్పుడు లెక్క 80,000 మంది ఉంది, 80,000 మంది ఉంది.
అంటే ఈ రోజు రాజకీయ పార్టీలనే కాదు ఎవరినైనా కూడా మనం శాసించి, కానీ మనకి తగిన విలువ లేదు ఎక్కడైనా కూడా. ఎందుకంటే మనలో ఐక్యత లేదు. మెయిన్ గా ఐక్యత లేకపోవడం వల్ల ఆ ఐక్యతని ఖచ్చితంగా ముందు తీసుకుని పోయేదానికే ఈ రోజు చిన్న ఆధ్వర్యంలో మేము గాని మన యువత గాని అందరూ మదనంపేట యువత అందరూ తప్పనిసరిగా ఏ ఒక్క ప్రాబ్లం అయినా గానీ ముదిరాజు బిడ్డలకి ఏ ఒక్క ప్రాబ్లం ఉన్నా చిన్నన్న ముందుంటాడు.
ఐక్యత ఎప్పుడు వస్తుందో అప్పుడు మనము అన్నిటికీ ముందుండిపోతాం. పోవాలి. యువతకి నేను అన్ని విషయాల్లో అందుబాటులో ఉంటాను. ప్రతి ఒక్క విషయంలో నేను అందుబాటులో ఉంటాను. నేను ఉంటా. మన మన ఏ యొక్క
ముందుండి ఖచ్చితంగా ఎలాంటి సమస్యనైనా ఆయన చేతుల్లో ఉండగలిగింది. అది ఆర్థికంగా గాని రాజకీయంగా కానీ ఎలాంటి సమస్యనైనా కానీ చిన్నన్న ముందుండి నెరవేరుస్తాడని చెప్పి ఈ రోజు మనం అందరూ కూడా ఈ రోజు మన సత్యవేడు జరిగిన మీటింగ్ లో మనం అందరూ చిన్నన్న ఎన్నుకోవడానికి గల కారణం ఏంటంటే మెయిన్ గా చిన్నన్న 10 మందికి అందుబాటులో ఉంటాడు.
అది అందరి పిల్లకాయలకు కూడా తెలుసు.
టౌన్ లోనే కాదు, ఈ రోజు ఎక్కడికైనా పిలిచినా, ఈ మండలంలో ఎక్కడికి పిలిచినా, ఏ ఊరికి పిలిచినా చిన్నన్న ముందుండి వచ్చి వస్తాడు. కాబట్టి మీరందరూ కూడా సహకరించి రేపు ఎలాంటి కార్యక్రమాలు జరిగినా కానీ చిన్నన్నకి సహకరించి మనం ముందుకు వెళ్ళాల. ఇదే విధంగా ముదిరాజు బిడ్డలంటే ఎట్లా ఉండాలంటే రేపు మరుసనాటికి మనం ఎత్తుక్కోవాల్సిన అవసరం లేదు. వేరే కమ్యూనిటీ లాగా వచ్చి మనం ఐక్యంగా ఉండాలి. మనకి అందరూ తెలుసుకుంది, మనకి మనమే శత్రువులు అనేది చాలా మంది అనుకుంటారు. శత్రువులు లాగా చేసిన వాళ్ళు ఏంటంటే వేరే జాతుల వాళ్ళు మనల్ని ఆ విధంగా చేస్తారు, అంతే తప్పనిచ్చి మనకు మన శత్రువులు ఎవరు లేదు. ఈ రోజు మనం మీరు చిన్న ఒక అరగంట.
ముదిరాజ్ సంఘ అధ్యక్షుడిగా మా సంఘానికి న్యాయం చేయాలనేసి నేను కృషి చేస్తాను. ప్రతి ఒక్కటి మా పిల్లగాలతో అందుబాటులో ఉంటాను. మా పిల్లగాలకి ఏ ఒక్క మంచి చెడ్డకి మేము అందుబాటులో వచ్చి కూడా మరో తిరుగుతాను చేస్తాను. పిల్లగాలకి అనుకూలంగా ఉంటాను. ఏదైనా పిల్లకాయలు గిలకాయలు ఏదైనా ఒక టౌన్కి వచ్చినా పట్టినా వాళ్ళతో కూడా తిరగతా పడతా నేను అన్ని చేసుకుంటాను. చెప్పున్నాను.